హాయ్ ఫ్రెండ్స్, Mahabharatam లో ఎందరో గొప్ప యోధులు ఉన్నారు. ఈ ఇతిహాసంలో కొన్ని పాత్రలకు మంచి గుర్తింపు వచ్చింది. అలాంటి గుర్తింపు వచ్చిన పాత్రలలో ధర్మజ్ఞులు ఉన్నారు, అలాగే అధర్మపరులు ఉన్నారు. Mahabharatam లో అధర్మపరులు, మోసపూరితమైన వారు అంటే మనకు గుర్తొచ్చే పాత్రలు కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యంగా శకుని పాత్ర గుర్తొస్తుంది. శకుని ఎంతో తెలివైన వాడు. వ్యూహాలు పన్నడంలో అతన్ని మించిన వారే లేరు. మునుపెన్నడూ జరగని అతిపెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధంకు కారణమైన వారిలో శకుని ప్రథముడనే చెప్పాలి. కురువంశ నాశనాన్ని శకుని ఎందుకు కోరుకున్నాడు? అందుకు ఏం చేశాడు? గాంధార రాజైన శకునికి భార్యా పిల్లలు కూడా ఉన్నారు. వారు ఎవరు? శకుని కుమారుడు పాండవులపై ఎందుకు పగ తీర్చుకోవాలనుకున్నాడు? అసలు శకుని కుమారుడు ఎవరు? శకుని కొడుకు పాండవులపై ఎలా పగ తీర్చుకున్నాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. గాంధార రాజ్యానికి రాజు సుబల. గాంధార రాజ్యం ఎంతో చిన్న రాజ్యం. సుబలకు 100 మంది కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. 100 మంది కుమారులలో చిన్నవాడు శకుని. సుబల కుమార్తె గాంధారి. శకునికి సోదరి అయిన గాంధారి అంటే అమితమైన ప్రేమ. గాంధారి యుక్త వయసుకు రాగానే సుబలుడు పండితులను పిలిపించి ఆమె జాతకం చూడమని కోరుతాడు. అప్పుడు ఆ పండితులు గాంధారి జాతకం చూసి ఈమెకు వివాహమైన వెంటనే విధవరాలు అయ్యే అవకాశముందని సుబలునికి చెప్తారు. అందుకు సుబలుడు ఎంతగానో బాధపడతాడు. ఒక్కగానొక్క కుమార్తెకు ఇంతటి దోషమా అని ఎంతో చింతిస్తాడు. వెంటనే సుబలుడు దోష నివారణ మార్గం సూచించమని పండితులను కోరతాడు. అందుకు పండితులు గాంధారికి మేకను ఇచ్చి మొదట వివాహం చేసి ఆ తర్వాత దానిని చంపేసినట్లయితే ఆ దోషం అంతటితో పోతుందని సుబలునికి చెప్తారు. వెంటనే సుబలుడు ఒక మేకపోతును తెప్పించి దానితో వివాహం జరిపించి ఆ తర్వాత మేకను చంపేస్తారు. గాంధారికి అక్కడితో దోషం తొలగిపోయిందని భావించి అప్పటి నుండి గాంధారి వివాహానికై యువరాజులను వెతుకుతుంటారు. ఒకసారి సత్యవతి గాంధారిని చూసి ఎంతో ముచ్చటపడుతుంది. ఎలాగైనా గాంధారిని అంధుడైన ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం జరిపించాలనుకుంటుంది. వెంటనే సత్యవతి భీష్ముని వద్దకు వెళ్లి ఎలాగైనా గాంధారిని ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం జరిగేలా చూడమని కోరుతుంది. ధృతరాష్ట్రుడు అంధుడు అవ్వడం వలన భీష్ముడు మొదట కొంత అయిష్టత చూపినా తల్లి కోసం ఆ పని చేయాలనుకుంటాడు. వెంటనే భీష్ముడు సుబల వద్దకు వెళ్లి ధృతరాష్ట్రునికి గాంధారిని ఇచ్చి వివాహం జరిపించమంటాడు. హస్తిన రాజ్యం ఎంతో పెద్ద రాజ్యం. ఆ రాజ్యం ముందు గాంధార రాజ్యం నిలబడలేదు. ఎంతో ప్రేమగా పెంచుకున్న కూతుర్ని అంధుడైన ధృతరాష్ట్రునికి ఇవ్వడానికి ఇష్టం లేకపోయినా భీష్మునితో ఎదురు నిలవలేక గాంధారిని ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరిస్తారు. శకునికి కూడా గాంధారిని ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం చేయడం ఏమాత్రం ఇష్టముండదు.
సుబలుడు గాంధారిని ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. గాంధారి వివాహమైన వెంటనే తన భర్త అయిన ధృతరాష్ట్రుడు లోకాన్ని చూడలేనప్పుడు తను కూడా చూడకూడదనుకుని ఆనాటి నుండి కళ్లకు గంతలు కట్టుకుని జీవించింది. వివాహమైన కొన్ని రోజులకు ధృతరాష్ట్రునికి గాంధారి విధవరాలని అలాగే అతన్ని రెండవ వివాహం చేసుకుందని తెలుస్తుంది. దాంతో కోపోద్రిక్తుడైన ధృతరాష్ట్రుడు మోసం చేశారన్న కోపంతో గాంధారి తండ్రి అయిన సుబలను అలాగే అతని 100 మంది కుమారులను బంధిస్తాడు. సుబలుడు అలాగే అతని కుమారులు బందీలుగా ఉన్నప్పుడు సుబలుడు ధృతరాష్ట్రునిపై పగ పెంచుకుంటాడు. ఎంతో సౌందర్యవతి అయిన గాంధారిని అంధుడని తెలిసి వివాహం చేసినప్పటికీ నన్ను నా కుమారులను బంధిస్తావా అంటూ సుబలుడు ఎంతో పగ ప్రతీకారాలతో రగిలిపోతాడు. సుబలుడు భీష్ముని ఒక కోరిక కోరతాడు. ఎలాగో ఈ కారాగారంలో అందరూ మరణిస్తారు, కాని ఎవరైతే చివరిగా మిగులుతారో వారిని వదిలేయండి. ఎందుకంటే కన్న తండ్రి అలాగే మిగిలిన సోదరుల మరణాన్ని చూసిన వాడు ఇక జీవితంలో తప్పు చేయడు. కాబట్టి చివరిగా ప్రాణాలతో మిగిలిన వాడిని వదిలిపెట్టమని వేడుకుంటాడు. అందుకు భీష్ముడు అంగీకరిస్తాడు. అదే భీష్ముడు చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే శత్రువులపై జాలి చూపకూడదన్న విషయం తెలిసి భీష్ముడు జాలి చూపడం వలన అతిపెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధం చోటు చేసుకుంది. బందీలుగా ఉన్న సుబలుడు అతని కుమారులను పిలిచి, మీలో అత్యంత తెలివైన వాడు, చురుకైన వాడు శకుని. కాబట్టి వీరు పెట్టే ఆహారం సరిపోక మనమందరం ఎలాగూ చనిపోతాం. కనీసం మనమందరం కలిసి శకున్ని బ్రతికిద్దాం. ఎందుకంటే శకుని వెళ్లి ధృతరాష్ట్రుని పైన అలాగే హస్తినకు పెద్ద దిక్కైన భీష్మునిపై పగ తీర్చుకుంటాడు. అలాగే కురువంశాన్ని నాశనం చేయగల తెలివి ఒక శకునికే ఉంది. అందుకే శకుని బ్రతికిద్దాం అంటాడు. అందుకు సుబలుని మిగిలిన కుమారులు అంగీకరించి అందరూ మరణించగా శకుని ఒక్కడే మిగులుతాడు. భీష్ముడు ఇచ్చిన మాట ప్రకారం శకున్ని వదిలేస్తాడు. శకుని ఎలాగైనా పగ సాధించడం కోసం ఎక్కువగా హస్తినలోనే ఉండేవాడు. సోదరైన గాంధారి అంటే అమితమైన ప్రేమ ఉన్నందున శకుని అక్కడే ఉన్నాడని అందరూ అనుకున్నప్పటికీ శకుని మాత్రం ఎన్నో కుట్రలు మోసాలకు సిద్ధమయ్యాడు. కురువంశ నాశనాన్ని కోరుకున్నాడు. ఇదంతా కేవలం మహాభారత కావ్యాన్ని అనువదించిన వాటిలో మాత్రమే ఉంది. శకుని గురించిన ఈ కథ వ్యాసభారతంలో లేదు, తరువాత వచ్చిన అనువాదాలలో ఉంది. అయితే వ్యాసభారతంలో గాంధారిని ధృతరాష్ట్రునికి ఇచ్చి వివాహం చేసిన తర్వాత గాంధారితో పాటు శకుని కూడా హస్తినకు వస్తాడు. చెల్లెలికి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని అక్కడే ఉండిపోతాడు. గాంధార రాజ్యం చాలా చిన్న రాజ్యమైనందున అక్కడ సుబలుడు అలాగే అతని కుమారులైన మిగిలిన 99 మంది ఉండగా ఇక అక్కడ చేసేదేముందనుకుని సోదరైన గాంధారి బాగోగులు చూసుకుంటూ హస్తినలోనే ఉండేవాడు శకుని. ఇదంతా వ్యాసభారతంలో ఉంది. శకుని కురువంశ నాశనాన్ని కోరుకోలేదు. కేవలం దుర్యోధనుణ్ణి మాత్రమే హస్తినకు రాజును చేయాలనుకున్నాడు. శకుని భార్య పేరు అర్షి. ఆమెనే చారులత అని కూడా పిలుస్తారు.
శకునికి ముగ్గురు కుమారులు. వారే ఉలుక, వృకాసుర, విప్రచితి. వీరందరూ గాంధార రాజ్యంలోనే ఉండేవారు. ఒక్క శకుని మాత్రమే ఎక్కువగా హస్తినలో ఉండిపోయాడు. కౌరవులలో పెద్దవాడైన దుర్యోధనుడికి హస్తినపై హక్కు కోసం పాండవులపై కుట్రలు చేయించాడు దుర్యోధనుని మామ శకుని. శకుని ఎన్నో ఎత్తుగడలు వేసి పాండవులను కష్టాల పాలు చేశాడు. దుర్యోధనుడు పాండవులపై చేసే ప్రతి కుట్రలోనూ మోసంలోనూ శకుని పాత్రే ఎక్కువగా ఉండేది. శకునితో కలిసి దుర్యోధనుడు ఎన్నో కుట్రలు చేశాడు. చివరకు పాండవులను చంపాలని కూడా చూశాడు. శకునితో పాటు అతని కుమారులు కూడా పాండవులపై ద్వేషం, పగ పెంచుకున్నారు. శకునికి పాచికలాటలో ప్రతిభ ఎక్కువ. అందుకే అందులోనూ దుర్యోధనుని పక్షాన పాచికలాడి ధర్మరాజుని మోసం చేసి గెలిచి పాండవులను అరణ్య అజ్ఞాతవాసాల పాలు చేశాడు. పాండవులను ఓడించాలని, అలాగే అతని సోదరి అయిన గాంధారి పుత్రులకే హస్తినపై హక్కు ఉండాలని ఎన్నో కుట్రలు చేశాడు శకుని. కౌరవులకు పాండవులకు మధ్య హస్తిన సింహాసనం కోసం అతిపెద్ద యుద్ధమైన కురుక్షేత్ర యుద్ధం జరిగింది. కురుక్షేత్ర యుద్ధంలో గాంధార రాజ్యం కౌరవుల పక్షాన నిలబడి పోరాడడానికి సిద్ధమయ్యారు. గాంధార సైన్యానికి సేనాధిపతిగా శకుని కుమారుడైన ఉలూకను నియమించారు. ఉలూక గొప్ప వీరుడు, అత్యంత పరాక్రమవంతుడు. శకునితో సమాన తెలివితేటలు గలవాడు ఉలూక. కురుక్షేత్ర యుద్ధంకు ముందు కౌరవులకు పాండవులకు దూతగా కూడా పనిచేశాడు. ఉలూకను పాండవుల వద్దకు చివరి దూతగా పంపారు. పాండవుల వద్దకు వెళ్లిన శకుని కుమారుడైన ఉలూక కౌరవ సైన్యం గురించి, అలాగే ఆ పక్షాన ఉన్న కౌరవ యోధుల గురించి వివరించి యుద్ధం విరమించుకుంటే మీకే మంచిది అంటూ పాండవులకు సలహా ఇస్తాడు ఉలూక. చివరకు కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది. యుద్ధం 11వ రోజున శకుని రెండవ కుమారుడైన వృకాసురుడు 10 మంది పాండవ సైన్యాధిపతులను చంపాడు. ఆ తర్వాత ఎంతో వీరత్వం చూపిన వృకాసురుడు 17వ రోజున నకులుని చేతిలో మరణించాడు. ఇక శకుని అలాగే అతని పెద్ద కుమారుడైన ఉలూక యుద్ధం 18వ రోజున సహదేవుని చేతిలో మరణించారు. శకుని మూడవ కుమారుడైన విప్రచితి యుద్ధం సమయానికి చిన్నవాడైనందున కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనలేదు. కాని తన తండ్రిని, సోదరులను పాండవులు చంపారని పాండవులపై పగ తీర్చుకోవాలనుకున్నాడు. శకునిలాగే విప్రచితి కూడా అత్యంత శక్తివంతుడు, తెలివైనవాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు నిర్వహించిన అశ్వమేధ యాగంలో భాగంగా అశ్వం వెంట అర్జునుడు వెళ్తాడు. ఆ అశ్వం గాంధార రాజ్యం చేరగానే అప్పటి గాంధార రాజైన శకుని కుమారుడైన విప్రచితి అశ్వాన్ని బంధిస్తాడు. పాండవులపై పగ తీర్చుకోవాలనుకుంటాడు. అర్జునునికి విప్రచితికి మధ్య యుద్ధం జరుగుతుండగా శకుని భార్య అయిన చారులత వచ్చి అర్జునుణ్ణి వేడుకొని యుద్ధం సద్దుమణిగేలా చేస్తుంది. అర్జునుడు విప్రచితిని వదిలేస్తాడు. శకుని ఎంతో తెలివైనవాడు. ఎత్తుగడలు వేయాలంటే అతనికి అతనే సాటి.
కురువంశ నాశనాన్ని కోరుకోలేదు. కానీ దుర్యోధనుణ్ణి హస్తినకు రాజును చేయడం కోసం ఎన్నో కుట్రలకు పాల్పడ్డాడు. శకుని దుర్యోధనుడికి మరణించే వరకు తోడుగానే ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.